ఒక ఖైదీ 12 ఏళ్లుగా చీకటి గదిలో బందీగా ఉన్నాడు. అతను చేసిన నేరమేంటో తెలుసా? దొంగతనం కాదు, హత్య కాదు, కేవలం దేవుడిపై ఉన్న అపారమైన ప్రేమ. రాజుగారి ఖజానా నుంచి 6 లక్షల బంగారు నాణాలు తీసి దేవుడికి గుడి కట్టించాడు. ఒక అర్ధరాత్రి రాజుగారు నిద్రలో ఉండగా ఇద్దరు అంతుచిక్కని వ్యక్తులు ఆయన సభలోకి నడిచొచ్చారు. వాళ్ళ ముఖాల్లో విపరీతమైన తేజస్సు. ఖైదీ గోపన్న బాకీ 6 లక్షల మొహరీలు, ఇదిగో లెక్క పెట్టుకో అన్నారు. ఆ నాణేలు చూసిన రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఆ ఇద్దరు సిపాయిలు ఎవరు? ఆ రాత్రి అక్కడ అసలు ఏం జరిగింది? అన్నింటికంటే ముఖ్యంగా ఆ ఖైదీ కట్టించిన గుడిలో ఉన్న రాముడి విగ్రహానికి 4 చేతులు ఎందుకున్నాయి? సీతమ్మ వారు రాముడి ఒళ్ళో ఎందుకు కూర్చున్నారు? ఇది మీరు ఎక్కడా చూడని అద్భుతం. ఇది భద్రాచలం కథ. కేవలం ఒక గుడి చరిత్ర కాదు, దేవుడే స్వయంగా వచ్చి తన భక్తుడి అప్పు తీర్చిన నమ్మలేని నిజం. ఈ రోజు కథలోకి వెళ్దాం. భద్రాచలం ఈ పేరు వినగానే మనకు రాముడు, ఆ రాముడికి గుడి కట్టిన రామదాసు గుర్తొస్తారు. నిజమే, కానీ అసలు ఈ కథంతా మొదలవడానికి కారణం ఆ కొండ. ఆ కొండకు ఒక చరిత్ర ఉంది. ఆ కొండ ఒకప్పుడు మామూలు రాయి కాదు, అది ఒక మనిషి. ఆయన పేరు భద్రుడు. భద్రుడు ఎవరో తెలుసా? సాక్షాత్తు మేరు పర్వతానికి మేనకకు పుట్టిన కొడుకు. భద్రుడు చిన్నప్పటి నుంచి విష్ణుమూర్తికి పరమ భక్తుడు. ఎలాగైనా విష్ణువును చూడాలి, ఆయన ఆశీస్సులు తీసుకోవాలని కోరుకునేవాడు. దానికోసం కొన్ని వేల ఏళ్లు గోదావరి నది ఒడ్డున కూర్చుని ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు విష్ణుమూర్తి కరిగిపోయాడు, ప్రత్యక్షమయ్యాడు. భద్ర, ఏం కావాలి నీకు అని అడిగాడు. భద్రుడు చాలా తెలివైన కోరిక కోరాడు. స్వామి, నాకు వైకుంఠంలో నువ్వు ఎలా ఉంటావో ఆ రూపం కాదు, నువ్వు రాముడిగా పుట్టబోతున్నావని నాకు తెలుసు. ఆ రాముడి రూపంలో సీత లక్ష్మణులతో పాటు వచ్చి నా శిరస్సు మీద, అంటే నా తల మీద శాశ్వతంగా ఉండిపోవాలి. నా పేరు మీదుగా ఈ ప్రాంతం ప్రసిద్ధి చెందాలి అని అడిగాడు. విష్ణుమూర్తి నవ్వి, భద్ర, నేను ఇంకా రామావతారం ఎత్తలేదు, కానీ నువ్వు అడిగావు కాబట్టి మాట ఇస్తున్నా. త్రేతాయుగంలో నేను రాముడిగా వస్తాను. నా భార్య సీతను రావణుడు ఎత్తుకెళ్ళిపోయినప్పుడు ఆమెను వెతుకుతూ నేను ఈ దండకారణ్యానికి వస్తాను. కానీ అప్పుడు నేను ఏకపతివ్రతుణ్ణి, నాకు చాలా పనులు ఉంటాయి. అందుకే అవతారం పూర్తయిన తర్వాత నీ కోరిక తీర్చడానికి మళ్ళీ వస్తాను. అప్పటి వరకు నువ్వు ఇక్కడ ఒక కొండ రూపంలో ఉండు అని వరం ఇచ్చాడు. అలా భద్రుడు భద్ర ఆద్రి అంటే భద్రుడి కొండగా మారిపోయాడు. అదే తర్వాత భద్రాద్రి భద్రాచలం అయింది. చూసారా, ఈ ప్రాంతానికి ఆ పేరు రావడానికి ఇంత పెద్ద చరిత్ర ఉంది. అనుకున్నట్లే త్రేతాయుగంలో శ్రీరాముడు సీత లక్ష్మణులతో కలిసి వనవాసానికి వచ్చాడు. వాళ్ళు మన దక్షిణ భారతదేశంలో ఈ దండకారణ్యం ప్రాంతంలోనే ఎక్కువ కాలం గడిపారు. వాళ్ళు సంచరించిన ఈ ప్రాంతమే భద్రాచలం చుట్టుపక్కల ప్రదేశం. ఇక్కడికి చాలా దగ్గరలోనే పర్ణశాల ఉంది. ఈ పర్ణశాల దగ్గరే రాముడు, సీత, లక్ష్మణుడు ఒక చిన్న గుడిసె వేసుకుని నివసించారు. సరిగ్గా ఇక్కడే సీతమ్మ వారు ఆ మాయాలేడిని చూసింది. నాకు ఆ జింక కావాలి అని రాముడిని అడిగింది. రాముడు ఆ జింక వెనుక వెళ్ళాడు. లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. ఆ సమయం చూసి రావణుడు వచ్చి సీతమ్మ వారిని అపహరించాడు. అంటే రామాయణంలోని అత్యంత కీలకమైన మలుపు, ఈ రావణ వధకు దారితీసిన ప్రధాన సంఘటన జరిగింది ఇక్కడే. ఈ భద్రాచలం సాక్షాత్తు ఆ రాముడు నడిచిన నేల. అయితే పురాణాల ప్రకారం రాముడు ఇలా వనవాసంలో ఉన్నప్పుడు ఈ భద్రగిరి కొండ మీదుగా వెళ్తూ ఆ కొండ రూపంలో ఉన్న భద్రుడికి మళ్ళీ కనిపించాడు. భద్రుడు, స్వామి, నా కోరిక గుర్తుందా? నా మీద కొలువు తీరు అని అడిగాడు. అప్పుడు రాముడు, భద్ర, ఇప్పుడు కాదు, నేను ఇప్పుడు వనవాసంలో ఉన్నాను. నా భార్య నా దగ్గర లేదు. నేను మళ్ళీ వస్తాను. నా అవతారం పూర్తయ్యాక నీకు ఇచ్చిన మాట ప్రకారం వైకుంఠరాముడిగా వస్తాను. అప్పటిదాకా ఓపిక పట్టు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్ని వందల ఏళ్ల పాటు ఆ కొండ మీదున్న ఆ రాముడి ఆనవాలు నెమ్మదిగా కాలగర్భంలో కలిసిపోయాయి. ఒక చిన్న ఆలయంలాగా మాత్రమే మిగిలింది. అసలైన కథ ఇక్కడే మొదలు కాబోతుంది. ఆ తదనంతరం కొన్ని వందల ఏళ్ల తర్వాత, అంటే 17వ శతాబ్దం, అప్పుడు ఆ ప్రాంతాన్ని గోల్కొండ నవాబులు పరిపాలిస్తున్నారు. వాళ్ళలో ఆఖరి నవాబు అయిన అబుల్ హసన్ తానీషా, ఈయన దగ్గర Kancherla Gopanna అనే ఒక చాలా నిజాయితీపరుడైన తెలివైన వ్యక్తి తహసీల్దార్గా పనిచేసేవాడు. అంటే ఆ రోజుల్లో ప్రజల నుంచి పన్ను వసూలు చేసే అధికారి అన్నమాట. గోపన్నకు భద్రాచలం ప్రాంతానికి బదిలీ అయింది. ఆయన విధి నిర్వహణలో భాగంగా గోదావరి ఒడ్డున ఉన్న భద్రగిరి కొండ దగ్గరకు వెళ్ళాడు. అక్కడ చెట్ల పొదల్లో మట్టితో కూరుకుపోయిన ఒక చిన్న గుడి కనిపించింది. లోపలికి వెళ్ళి చూశాడు. అక్కడ రాముడు, సీత, లక్ష్మణుడి విగ్రహాలు ఉన్నాయి. వాటిని చూసి గోపన్న మనసు ద్రవించిపోయింది. అయ్యో రామ, ఇంత పెద్ద దేవుడివి ఇంత మహిమాన్వితమైన స్థలంలో ఇలా దిక్కు లేకుండా పడి ఉన్నావా? నీకు ఒక పెద్ద గుడి కట్టాల్సిన బాధ్యత నాది అని తక్షణమే నిశ్చయించుకున్నాడు. అనుకున్నాడు, సరే, గుడి కట్టాలంటే డబ్బు కావాలి, లక్షల్లో కావాలి. ఆయన దగ్గర అంత డబ్బు లేదు. తహసీల్దార్గా ఆయన ప్రజల దగ్గర శిస్తు వసూలు చేస్తాడు. ఆ డబ్బు నవాబు గారి ఖజానాకు పంపించాలి. కానీ గోపన్న ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. ఈ డబ్బు ప్రజలది, ప్రజల దేవుడి కోసం వాడితే తప్పేంటి? ఇది రాజుగారి సొమ్ము కాదు, దేవుడి సొమ్ము, దేవుడికే వాడుతున్నా, ఏమైతే అదయింది అని నిర్ణయించుకున్నాడు. 6 లక్షల బంగారు మొహరీలు అంటే ఈ రోజుల్లో కొన్ని వందల కోట్ల రూపాయలన్నమాట. ఆ డబ్బుతో రాముడికి ఒక అద్భుతమైన ఆలయం కట్టించడం మొదలుపెట్టాడు. ఈ విషయం ఎప్పటికైనా రాజుగారికి తెలుస్తుందని గోపన్నకు తెలుసు. తెలిస్తే తన తల తీసేస్తారని కూడా తెలుసు. అయినా భయపడలేదు. గుడి నిర్మాణం పూర్తి చేశాడు. భద్రాచలంలో గుడి నిర్మాణం అద్భుతంగా పూర్తయింది. ఈ విషయం మెల్లగా గోల్కొండ కోటలో ఉన్న తానిషా చెవిన పడింది. ఆయనకు విపరీతమైన కోపం వచ్చింది. నా అనుమతి లేకుండా నా ఖజానా డబ్బుతో ఒక గుడి కడతాడా? ఇంత ధైర్యం అని రగిలిపోయాడు. వెంటనే సైనికులను పంపి కంచర్ల గోపన్నను బంధించి తీసుకురమ్మన్నాడు. గొలుసులతో బంధించి గోల్కొండ కోటకు ఈడ్చుకొచ్చారు. ఆయన్ని గోల్కొండ కోటలో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఆ బాలా హిసార్ మెట్ల కింద ఉన్న ఒక చీకటి గదిలో బంధించాడు. నువ్వు వాడుకున్న 6 లక్షల మొహరీలు వడ్డీతో సహా కట్టే వరకు నేను ఇక్కడే చావ కొడతాను అని హెచ్చరించాడు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. గోపన్న ఆ చీకటి గదిలో అనుభవించిన నరకం అంతా ఇంతా కాదు. ఆయన్ని కొరడాలతో కొట్టేవారు, నానా హింసలు పెట్టేవారు. ఆ సమయంలో, ఆ నొప్పిలో, ఆ బాధలో గోపన్నకు ఉన్న ఏకైక బలం, ఏకైక ఆయుధం ఆ రాముడు మాత్రమే. ఆయన ఆ చీకటి గదిలో కూర్చుని రాముడిపై పాటలు పాడడం మొదలుపెట్టాడు. ఆ పాటలు మామూలు భక్తి పాటలు కావు. అవి దేవుడితో గొడవ, ఏమయ్యా రామ, చూసి కూడా ఎందుకు మౌనంగా ఉన్నావు? పలుకే బంగారమాయన కోదండపాణి, నేను పిలిచినా పలకవేం, నన్ను కాపాడమని సీతమ్మ తల్లితో అయినా చెప్పలేవా? ఇలా గుండెల్ని పిండేసే కీర్తనలు పాడాడు. ఆయన్ని మనం ఈరోజు భక్త రామదాసు అని పిలుస్తున్నాం. అంటే అది తన 12 ఏళ్ల నరకం. ఆ నొప్పిలోంచి పుట్టిన భక్తి వల్లే రామదాసు దాదాపు తన మరణానికి దగ్గరయ్యాడు. రామదాసు ఆ జైల్లో 12 ఏళ్లు పూర్తి కావస్తున్నాయి. ఇంకా ఆయనకు ఓపిక నశించింది. రామా, నువ్వు నిజంగా లేవు, ఉంటే నా ఈ బాధ నీకు కనిపించేది, నేను ఇంకా బ్రతకడం వృధా అని ఆ రాత్రి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. సరిగ్గా అదే రాత్రి గోల్కొండ కోటలో తానీషా దర్బార్లో ఒక అద్భుతం జరిగింది. రాజుగారు నిద్రకు ఉపక్రమిస్తుండగా ఇద్దరు కుర్రాలు చాలా యవ్వనంగా సుందరంగా ఉన్న ఇద్దరు సిపాయిల వేషంలో దర్బార్లోకి వచ్చారు. వాళ్ళ ముఖాల్లో విపరీతమైన కాంతి ఉంది. వాళ్ళు నేరుగా రాజుగారి దగ్గరికి వెళ్ళి, మేము భద్రాచలం తహసీల్దార్ గోపన్న దగ్గర పనిచేసే సేవకులం, మా పేర్లు రామోజీ, లక్ష్మోజీ, మా యజమాని మీ ఖజానాకు బాకీ ఉన్న 6 లక్షల మొహరీలు ఇవిగో అని బల్ల మీద బంగారు నాణ్యాల సంచులు విసిరేశారు. ఆ నాణ్యాలు చూసి తానీషా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అవి మామూలు నాణ్యాలు కావు. ప్రతి నాణెం మీద శ్రీరాముడి పట్టాభిషేకం ముద్ర ఉంది. అలాంటి ధనం ఇప్పటి వరకు లేనే లేదు. రాజు ఆశ్చర్యంగా ఆ సిపాయిల వైపు చూస్తుండగానే వాళ్ళు, మాకు రసీదు ఇవ్వు, మా యజమానిని వెంటనే విడుదల చెయ్యు అని అన్నారు. రాజుగారు వాళ్ళ దెబ్బకు భయపడి వణికిపోతూ ఓ తాటాకు మీద గోపన్న బాకీ చెల్లింది అని రాసి సంతకం పెట్టి ఇచ్చాడు. ఆ రసీదు తీసుకుని ఆ ఇద్దరు కుర్రాలు చీకట్లోకి మాయమైపోయారు. తానీషాకు అప్పుడు అర్థమైంది, వచ్చింది మామూలు మనుషులు కాదు, సాక్షాత్తు ఆ రాముడు లక్ష్మణుడే తన ఖైదీ కోసం వచ్చారని. ఆయన వెంటనే పరుపరుగున జైలు గదికి వెళ్ళాడు. అప్పటికి రామదాసు నిద్రలోకి జారుకున్నాడు. ఆయన ఒడిలో తానిషా ఇచ్చిన ఆ రసీదు ఉంది. రాజుగారు రామదాసు కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకున్నారు. ఆ 6 లక్షల మొహరీలు తిరిగి రామదాస్కే ఇచ్చి గుడి నిర్వహణ కోసం మరిన్ని ఊళ్ళను కూడా దానంగా రాసిచ్చాడు. కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు రహస్యం ఇక్కడే ఉంది. దేవుడే వచ్చి అప్పు తీర్చడం ఏంటి? రాముడు అలా ఎందుకు చేశాడు అంటే, రామదాసు రాజుగారి డబ్బు వాడాడు, అది నిజం. ఆ డబ్బుతో గుడి కట్టిన ధర్మం ప్రకారం అది అప్పే. తన భక్తుడు ఒక రుణగ్రస్తుడిగా చనిపోవడం రాముడికి ఇష్టం లేదు. అందుకే అప్పు తీర్చడానికి ఆయనే స్వయంగా వచ్చాడు. ఇప్పుడు మనం భద్రాచలం గర్భగుడిలోకి వెళ్తే అక్కడ మనకు ఒక నమ్మలేని దృశ్యం కనిపిస్తుంది. అక్కడ ఉండేది రాముడి విగ్రహమే, కానీ అది మామూలు రాముడు కాదు. మనం వేరే ఏ గుడిలో చూసినా రాముడు రెండు చేతులతో విల్లు బాణం పట్టుకుని కనిపిస్తాడు. కానీ ఇక్కడ రాముడికి 4 చేతులు ఉంటాయి. రెండు చేతుల్లో శంకు చక్రం ఉంటాయి, ఇంకో రెండు చేతుల్లో విల్లు బాణం ఉంటాయి. ఇది వైకుంఠ రాముడి రూపం. అంటే విష్ణుమూర్తి రాముడు ఇద్దరి కలయిక. అంతకంటే పెద్ద అద్భుతం ఏమిటంటే ఆ రాముడి విగ్రహంలో రాముడి ఎడమ తొడ మీద సీతమ్మ వారు కూర్చుని ఉంటారు. ఇది ప్రపంచంలో ఎక్కడా ఏ గుడిలోనూ మనకు కనిపించదు. పక్కనే లక్ష్మణుడు నిలబడి ఉంటాడు. ఇప్పుడు మీకు కథ పూర్తిగా అర్థమైందా? ఎప్పుడో వేల ఏళ్ల క్రితం భద్రుడు అనే మహర్షి, రామ నువ్వు సీత లక్ష్మణులతో వచ్చి నా మీద కొలువు తీరాలని అడిగాడు కదా.
ఆ మాట నిలబెట్టుకోవడానికి రాముడు ఆ భద్రుడి కొండ మీద సీతను తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని లక్ష్మణుడితో పాటు వైకుంఠ రాముడిగా వెలిశాడు. భద్రుడి కోరిక తీరింది. ఆ విగ్రహాలని రామదాసు కనుగొని గుడి కట్టించాడు. తన భక్తుడు రామదాసు కష్టంలో ఉంటే ఆయనే స్వయంగా వచ్చి కాపాడాడు.